బెడిసి కొట్టిన పథకం. హాయ్ అండి, welcome to Prayus Story Tellers. ఈరోజు నేను ఈనాడు దినపత్రికలోను వచ్చిన కథని మీతో పంచుకుంటున్నాను. దీంట్లోని స్టోరీ బెడిసి కొట్టిన పథకం. నేను మీకు కథ వివరించి చెప్తాను. ఒక గ్రామంలో ధన అనే యువకులు ఉండేవారు. గుణ కాస్త అమాయకుడు, సంపన్నుడు. తన మాటలతోనే పబ్బం గడిపేవాడు. మిత్రులతో కలిసి తరచుగా గుణ ఇంటికి వెళ్తూ పందాలు, పొడుపు కథలతో కాలక్షేపం చేసేవాడు. ఒకరోజు ఎప్పట్లాగే స్నేహితులతో కలిసి గుణ ఇంటికి వెళ్ళాడు ధన. అతని ఆస్తి కాజేయాలని ఈరోజు పందెంలో నేను అడిగే ప్రశ్నకు సరైన సమాధానం చెప్తే నా ఆస్తి మొత్తాన్ని నీకు రాసిస్తా, లేకపోతే నీ ఆస్తి మొత్తం నాదే అని గుణాతో చెప్పాడు ధన. నువ్వు ఒక్కడివే కాదు, పందెం కాసే అవకాశం గుణాకి కూడా ఇవ్వు అని వెంట వచ్చిన మిత్రులు అనడంతో సరే అంటూ తనకు అదే నియమం వర్తిస్తుంది అన్నాడు. ధన ప్రశ్నకు గుణ సరైన సమాధానం చెప్పకపోవడంతో నీ సొత్తంతా ధన గెలుచుకున్నాడు, ఇప్పుడు నువ్వు ప్రశ్న అడుగు అన్నారు మిత్రులు. అలాగే అంటూ తనకు తెలిసింది అడిగాడు గుణ. ఓడిపోవాలనే ఎత్తుగడతోనే తప్పు సమాధానం చెప్పాడు అతను. దాంతో మిత్రులు ధనాతో, మొదటి పందెం నువ్వు గెలుచుకున్నావు కాబట్టి గుణ ఆస్తి నీదవుతుంది. రెండో పందెంలో గుణ గెలవడంతో నీ సొత్తు తనదవుతుంది. అంటే మీ ఇద్దరు ఆస్తులు మార్చుకోండి అన్నారు. అందుకు గుణ ససేమిరా అనడంతో న్యాయాధికారి దగ్గరకు తీసుకెళ్లాడు ధన. వారి వాదనలు విన్నాక మొదటి పందెంలో ఓడిపోయినందుకు నువ్వు నీ ఆస్తిని అంతా తనకు రాసివ్వాల్సిందే అంటూ కాగితం చేతికిచ్చాడు న్యాయాధికారి. మరో మార్గం లేక అలాగే రాసిచ్చాడు గుణ. రెండో పందెంలో ఓడినందుకు నీ ఆస్తిని గుణాకి రాసివు అని ధనాతో అన్నాడు అధికారి. నాకు ఉన్నది చిన్న ఇల్లు ఒక్కటే బదులిచ్చాడు. కాదు, నువ్వు గుణాతో పందెం ఓడే సమయానికే అతని ఆస్తిని గెలుచుకున్నావు, అంటే నీ ఆస్తే. మీ పందెం ప్రకారం గుణ ఆస్తిలో నీకేమి రాకపోగా నీ ఇల్లు కూడా అతనికే దక్కుతుంది అంటూ తీర్పిచ్చాడు న్యాయాధికారి. మోసానికి పోయి ఇల్లు పోగొట్టుకోవడంతో అతను ఊరొదిలి వెళ్ళిపోయాడు. ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే వెంటనే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా ఒక లైక్ అండ్ షేర్ కూడా ఇవ్వండి.